నమస్తే, నేను మీ గాలి సాహెబ్ గారి మహబూబ్ షరీఫ్, ఆల్ తెలుగు ప్రజా పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు ఆదిరిపల్లె పంచాయతీలో ఇక్కడ సచివాలయ సిబ్బందికి మరియు కొత్తపల్లె ప్రజలకు నీటి సమస్య ఉందని చెప్పేసి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ సిబ్బందికి తాగునీటి సమస్య కానీ ఇక్కడ అవసరానికి నీళ్లు లేవు. సో ఇక్కడ సర్పంచ్ గారు బండి నాగేంద్ర గారితో సంప్రదించి మాట్లాడడం కూడా జరిగింది. సో సర్పంచ్ గారు ఇక్కడ బోర్ అయితే ఇక్కడ చూడవచ్చు, అక్కడ బోర్ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ ఏదన్నా ఉంటే ట్యాంకర్లతో ప్లస్ మరియు ఇట్లా ఏదన్నా ఈ మినరల్ వాటర్ అయ్యి అట్లా ఆ పరంగా ఆయన సౌకర్యాలను ఇది చేస్తున్నారు. సర్పంచ్ గారు అయితే బాగానే ఇక్కడ అన్ని మో మోటార్ మోటార్ కూడా మోటార్ కనెక్షన్ కూడా ఏఈ గారికి డబ్బులు కూడా కట్టడం జరిగింది. సో ఆయన ఎందుకు ఇక్కడ డిలే చేస్తున్నారు? సో ఇక్కడ ఇక్కడి నుంచే వెళ్ళాలంట కొత్తపల్లెకి కూడా. నీటి ప్రాబ్లం వాళ్ళు ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే అట్ the same time ఇక్కడ ఇక్కడ సిబ్బందికి కూడా ఇక్కడ మహిళా పోలీస్ గారు కానీ ఇట్లా వాళ్ళు ఇట్లా ఎక్కడికి ఎక్కడికి బయటికి వెళ్ళి నీళ్లు లేని ప్రదేశాలు ఇక్కడ ఎక్కడని వెళ్ళి బయటికి వెళ్ళి తిరిగి తిరిగిపోయి ఏదన్నా వాష్రూమ్లోకి పోవాలన్నా కానీ ఇక్కడ నీరు నీరు లేని సమస్య ఇక్కడ. సో నేను ఈ సమస్యను కలెక్టర్ దృష్టి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను. అలాగే ఇప్పుడు ఇక్కడి నుంచి నేను మళ్ళీ ఏఈ గారిని కలవడం జరుగుతుంది. అలాగే డిఈ గారికి కూడా ఈ యొక్క సమస్యను నేను కలపడం జరుగుతుంది. దీనికి ట్రాన్స్ఫారం కోసం ఇప్పుడు ఈ యొక్క ప్రక్రియ అంతా ఈ సమస్య అంతా నీటి సమస్య అంతా ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫారం కోసం నిలబడి ఉంది. సో ఏఈ గారికి నేను ఇప్పుడు పోయి మాట్లాడి ట్రాన్స్ఫారం తొందరగా ఇంకా ట్రాన్స్ఫారం బిగించమని చెప్పేసి నేను కోరడం జరుగుతుంది. అలాగే ఈ సమస్యను నేను కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ సమస్యకు పరిష్కరించే విధంగా నేను సహకరిస్తానని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఏదన్నా ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ నేను తిరిగి ఈ పంచాయతీలో తెలుసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ సర్పంచ్ గారు కూడా అందరు ప్రజలకు అడిగితే బాగానే ఇక్కడ సమస్యలు అన్నీ రెక్టిఫై చేస్తున్నారంట. అందరూ కూడా నీటి సమస్య కానీ ఏదైనా కానీ ఏదైనా చెప్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో రెక్టిఫై చేస్తున్నారని ప్రజలు కూడా చెప్పడం జరిగింది. ఈ ఒక్క కనెక్షన్ వచ్చి ట్రాన్స్ఫారం బిగిస్తే మాకు సమస్య తీరిపోతుందని చెప్తున్నారు. సో నేను ఈ సమస్యకు నేను డిఈ గారికి, ఏఈ గారికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పి.